ఆత్మమిత్రులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము మన శరీరంలోకి అమ్మవారి శక్తి ప్రవేశించింది అంటే కొన్ని సిమ్టమ్స్ అనేటివి చూద్దామండి. దేవతా శక్తి ప్రవేశించడము అంటే అంత ఆషామాషి కాదండి. కొంతమంది ఉంటారు కదా, వాళ్ళకి భగవంతుణ్ణి పూజించాలి అన్న కోరిక అయితే ఉంటుంది, కానీ వాళ్ళకి పూజించి పూజ చేయడం, వ్రతాలు చేయడం ఇట్లా ఉంటాయి కదా, అవి అనేటివి వాళ్ళకి చేసే అవకాశం ఉండదు. ఎందుకు అంటే వాళ్ళకి మళ్ళీ ఆశ అయితే ఉంటుంది, పూజ చేసే అవకాశం ఉండదు. అది పూర్వజన్మ పుణ్యమే. ఇప్పుడు పూర్వజన్మలో వాళ్ళు పుణ్యం అనేది లేదు. పుణ్యం లేనప్పుడు భగవంతుడు ఆరాధన ఎలా చేస్తారు? ఇప్పుడు పూర్వజన్మ పుణ్యఫలం వల్లనే పూజలు, వ్రతాలు, ధ్యానము ఏదైనా చేయగలం, మంత్రజపము అది. వాళ్ళకి ఆ కోరిక ఉంది కానీ పూజలు చేయడం లేదు అంటే ఒక క్షణం ఆలోచించండి. అన్నీ ఉన్నా కొంతమంది చేయరు. ఎందుకు? మనం చేయాలని ఉంటుంది కానీ చేయరు. అంటే వాళ్ళకు పూర్వజన్మలో వాళ్ళు దాన ధర్మాలు అనుకోండి, పూజలు అంటే పుణ్యపు ఖాతా అనేది లేదు. ఇప్పుడు వస్తుంది భగవంతుడి పైన కోరిక, చేయాలన్న ప్రేమ, పూజలు చేసుకోవాలి అంటే ఈ దైవభక్తి, ఈ భక్తి మార్గంలోకి రావాలి అన్న ఆశ ఇప్పుడు కలుగుతుంది అంటే ఇంకా వాళ్ళకి టైం పడుతుంది. ఇంకా ఈ భక్తి మార్గంలో అభివృద్ధి చెందాలి అంటే ఇంకా టైం పడుతుంది. వాళ్ళకి ఇప్పుడు కోరిక మాత్రమే వచ్చింది. అందుకేనండి పూజ చేయాలన్నా, మెడిటేషన్ చేయాలన్నా, మంత్రజపం చేయాలన్నా మనకి పూర్వజన్మ పుణ్యఫలం ఉంటేనే ఏదైనా చేయగలము. అంత ఈజీ కాదు కదండి. జీవితంలో ప్రతి ఒక్కటి మన కర్మఫలమే, మనమే తెచ్చుకున్నాము, జీవితాన్ని మనమే తెచ్చుకున్నాము. పూర్వజన్మలో పుణ్యము పాపము బట్టి ఆధారపడే ఉంటుంది ఈ జీవితం. అన్నీ ఉండి చేయలేకపోతున్నారు అంటే ఇంకా అది పూర్వజన్మలోనే మనం చేసుకున్న కర్మను బట్టే ఉంటుంది. ఇప్పుడు ఈ జన్మలో అయినా వాళ్ళు మంచిగా దాన ధర్మాలు అనుకోండి, దైవం మీద ప్రేమ, చేయాలన్న ఆశ, ఏదో ట్రై అయినా చేయాలి. వాళ్ళు ట్రై చేస్తేనన్నా వస్తుంది అనుకోవడం కూడా పొరపాటే. ఎందుకంటే పుణ్యపు ఖాతా అనేది ఉండాలి. ఏదైనా పుణ్యఫలం ఉంటేనే మనం ఈ భక్తి మార్గంలోకి రాగలమండి, ధ్యాన మార్గంలోకి. చిన్న పూజ అనుకోవచ్చు, కానీ పూజ కూడా ఒక సాధననే.
మెడిటేషన్ ఎలా సాధన చేస్తామో పూజ కూడా సాధననే. ఇది ఫస్ట్ స్టెప్ అన్నమాట. మనము ఈ భక్తి మార్గంలోకి రావడానికి ఫస్ట్ స్టెప్ అన్నమాట. ఆ పూజలు చేసి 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 మనము ఇంకా ఎక్కువగా చేసినప్పుడు నెక్స్ట్ మనము భగవంతుడి పైన ప్రేమ, కరుణ అంటే భగవంతుడి లక్షణాలు మనలోకి వస్తాయి. అప్పుడు మనము ఆత్మ, ఈ ఆత్మపరంగా మన జీవనం అనేది సాగుతూ ఉంటుంది. ఈ హర్షట్ వర్గాలు, ఇంద్రియాలను అదుపులో పెట్టుకోవడం ఇవన్నీ అంత సామాన్య విషయం కాదండి. ఆ పూజలు చేస్తూ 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 మనము మెడిటేషన్లోకి వచ్చేస్తాం. అంటే ఒక స్టెప్ పైకి వచ్చినాము అని అర్థము. ఇంకా అక్కడి నుంచి మన జీవనం అనేది అద్భుతంగా ఉంటుంది. ఎందుకు అంటే మనము ఒక్కొక్క చిక్కుముడిని తీసుకుంటూ తీసుకుంటూ పైకి వస్తాము. ఇటు హర్షట్ వర్గాలు అనుకోండి, ఇటు నాన్ వెజ్ తినకపోవడం, శుద్ధ శాకాహారం పాటించడం, భక్తిలో లీనం కావడం, ప్రేమ కరుణ చూపించడం, సేవా మార్గంలో ఉండడం, ఇంకా దైవిక లక్షణాలన్నీ మనలోకి వచ్చేస్తాయి. చీటిమాటికి కోపం పడము, మౌనం ఎక్కువగా పాటిస్తాము, అందరికీ సహాయం చేయాలన్న ఆలోచన వస్తుంది, సహాయం చేస్తాము కూడా, ఎవరిని తిట్టరు, పాపపు పనులు అనేటివి చెయ్యరు, అవి చూడరు, అలాంటి మాటలు కూడా వినరు. ఎప్పుడు మనకి దైవభక్తి, భగవంతుడు నామస్మరణ లేదా మెడిటేషన్ ఇదే చేయాలి అనిపిస్తుందండి. ఈ భక్తి మార్గంలోకి విపరీతంగా మనము భక్తిలో పెరిగినప్పుడు, అంటే భక్తి అనేది మనం చేస్తూ ఉంటాము, ఇంకా హై స్టేజ్కి వస్తాము ఈ మార్గంలో. ఇలా హైయర్ స్టేజ్కి వచ్చేటప్పుడు మనకి ప్రకృతి మనకి సహకరిస్తుంది, ప్రకృతి మాత మనకి సహకరిస్తుంది. మనం ఏదైనా అనుకుంటే అది వెంటనే జరుగుతుంది. ఇతరులకు హెల్ప్ చేయాలన్న ఆలోచన ఎక్కువగా ఉంటుంది. ఇంకా మనకి కళలో కూడా దైవ దర్శనాలు, అమ్మవారి కల్లోకి వస్తారు, శివయ్య కల్లోకి వస్తారు, గురువులు, సన్యాసులు, సాధువులు వచ్చి మనకి మంత్ర జపము, మంత్రము అనేది మనకి చెప్తారండి, ఉపదేశం లాంటివి ఇస్తారు. ఒక మంత్రం ఇప్పుడు మనకి కలలో వినిపించింది అంటే మనకు ఆ మంత్రము ఉపదేశం అయినట్టు లెక్క.
ఎవరి రూపంలోనైనా భగవంతుడే వచ్చి మనకి ఇస్తారు. మనకు తెలిసి తెలిసిన వారి రూపంలో కానీ, సాధు సన్యాసుల రూపంలో కానీ, ఒక మహిళ, వృద్ధ మహిళ రూపంలో కానీ మనకి అలా వచ్చి మంత్రోపదేశం ఇస్తారు. అది చేసుకుంటే మన లైఫ్ ఇంకా చాలా అద్భుతంగా ఉంటుందండి. అలా వదిలేయకూడదు. గాయత్రి మంత్రం ఉపదేశం కావచ్చు, లేదంటే ఓం నమో భగవతే వాసుదేవాయ నమః ఈ మంత్రం కావచ్చు, లేదంటే హనుమాన్ చాలీసలో ఒక ఒకటి ఉంటుందండి, ఒక లైన్ మాత్రం, ఒక చౌపాయ, అది కూడా మంత్రోపదేశం కావచ్చు. లేదంటే శ్రీ ఆంజనేయం, ప్రసన్నాంజనేయం ఈ మంత్రం కూడా వినిపిస్తుందండి కలలో. ఇంకా అమ్మవారి అమ్మవారి మంత్రం అయితే ధూమ్ దుర్గాదేవే నమః అని వినిపిస్తుందండి. నాకైతే ఈ మంత్రం వినిపించింది. నేను భక్తి మార్గంలో ఫస్ట్ వచ్చినప్పుడు ఈ మంత్రమే వినిపించిందండి. అందుకే నాకు అమ్మవారంటే ఎక్కువ ఇష్టము. ఈ మంత్రం జపి జపించేటప్పుడు కూడా నాకు స్వామి శివయ్య కనిపించాడు, అయ్యవారు కనిపించారు. చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇంకా కలలో ఇలా మనం భక్తి మార్గంలో ముందుకెళ్ళే కొద్దీ కలలో ఇంకా శివయ్య భక్తులకైతే పాములు, పాత గుళ్ళు అవి ఎక్కడో చూసినట్టు అనిపించడం, ఇంకా ఇంకా పూలు, పూల తోటలు, ప్రకృతికి సంబంధించినటువన్నీ వస్తాయండి. జలపాతాలు, కొండలు, పైకి ఎక్కుతున్నాడు, కొండ పైకి ఎక్కు ఎక్కుతున్నట్టు. ఇంకా జంతువులు కూడా కల్లోకి వస్తాయండి. పులి, సింహము, అమ్మవారి వాహనాలు, ఇంకా మంగళకరమైన వస్తువులు, ఆహార పదార్థాలు కూడా వస్తాయండి. స్వీట్స్ ఎక్కువగా వస్తాయి. విపరీతంగా స్వీట్స్ చాలా ఉన్నట్టు, అవి మనం తింటున్నట్టు అలా కూడా వస్తాయండి. ఈ కళలన్నీ మనకి భక్తి మార్గంలో ముందుకు వెళ్తున్నాం, మనకి మంచి రోజులు వస్తాయి ఇక మీదట అని చెప్పడానికి కూడా గుర్తులండి. పువ్వులు చాలా వస్తాయండి. పువ్వులు, పూల తోటలు ఇవి చాలా ఎక్కువగా పడుతుంటాయి. ఇంకా ఫాస్ట్గా ఈ భక్తి మార్గంలోకి పైకి వెళ్ళే కొద్దీ ఇంకా మనకి బాడీ అనేది హీట్ అవుతుంది. ఇంకా ఒకసారి చల్లగా అనిపిస్తుంది, ఒకసారి హీట్గా అనిపిస్తుంది. ఇంకా జ్వరం కూడా వస్తుందండి. ఈ మంత్రం మనం ఈ మంత్రోపదేశం అయినప్పుడు మనం మంత్రం జపించేటప్పుడు జ్వరం కూడా వస్తుందండి. ఏం భయపడాల్సిన అవసరం లేదు. సాత్విక ఆహారం తీసుకుని చలువ పదార్థాలు తీసుకోవడం వల్ల మనం ముందుకు సాగొచ్చు. ఫస్ట్ బ మనం భక్తి మార్గంలోకి రాగానే మనకు జరిగే ఫస్ట్ చర్య ఏమిటి అంటే అంటే మనం ఆహార విషయంలో చాలా మార్పు వస్తుందండి. ఆహారం చాలా మార్చేస్తాం మనం. ఇప్పుడు శాకాహారిగా ఇంకా మారిపోతాం అంతే. ఇంకా మీకు ఎంత జిహ్వ చాపల్యం ఉన్నా కూడా అమ్మవారు అయ్యవారు మనల్ని అవి శుద్ధ ఆహారం తినేలాగా చేస్తారు కానీ ఈ నాన్ వెజ్ తినేలాగా చెయ్యరు. ఎందుకంటే మనకు మనము ఈ భక్తి మార్గంలోకి ఇంకా హయ్యర్ స్టేజ్లోకి వెళ్ళేది మనకు తెలియదు, కానీ అమ్మవారికి తెలుసు, స్వామివారికి తెలుసు కదండి, భగవంతుడికి తెలుసు. అందుకు వాళ్ళు మనకి ఏదో ఒక ఇన్సిడెంట్ జరిగేలాగా చేసి కానీ మానిపిచ్చేస్తారు. అలా మానివేస్తాము మనము. అలా మానివేసినప్పుడు కూడా మనకి ఇంట్లో వాళ్ళు కూడా పర్మిషన్ గ్రాంటెడ్ అవుతుంది. అంటే మనల్ని ఏమి అనరు కూడా. ఇంకా అప్పుడు వాళ్ళ ఇష్టంలే అనేసి వదిలేస్తారు. కొంతమందికి ఫోర్స్ చేస్తారు కదండి, తినాలి తినాలి అని. అలా ఏం ఉండదు. మనం భక్తి మార్గంలో ఉన్నప్పుడు ఫస్ట్ మనకి ఈ అవకాశం వస్తుందండి. మనం మానేస్తాము, అందులో ఎవరు మనల్ని ఏమి అనరు. ఇంకా మనకి ఇలా చేసినప్పుడు ఇంకొకరికి కూడా చెప్తాము, ఇలా శాకాహారిగా మారండి, శుద్ధ శాకాహారిగా మీరు భక్తి మార్గంలో పైకి అదే హయ్యర్ స్టేజ్కి వస్తారు అని కూడా మనం సజెషన్ చేస్తాము. ఇలా చేసుకోండి మంచిగా ఉంటుంది అంటే వాళ్ళు కూడా వింటారండి. ఎందుకంటే మనము శుద్ధ శాకాహారం తీసుకుంటూ చెప్తున్నప్పుడు మనకు ప్రకృతి మాత అమ్మవారు మనకు పలికిస్తుంది. అలా కావడమే కదా ఇప్పుడు కావాల్సింది, అలా అన్నమాట. ఇంకా మనము ఎక్కువ వర్క్ చేసుకుంటాము, అలసట అనేది రాదు. ఎంత చేసినా పని మనకి అలసట అనేది ఉండదు. అప్పటికి ఇప్పటికి భక్తి మార్గంలోకి ఉన్నప్పటికీ ఇప్పటికీ చాలా డిఫరెన్స్ వస్తుందండి మన లైఫ్లో. సరే ఓకేనండి, ఇంకా thank you friends, thank you very much. Please subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకో వీడియోలో మరిన్ని విషయాలు తెలుసుకుందామండి. Thank you very much.